గ్రంధి కొండమ్మ గారి తొలి వర్ధంతి సందర్భంగా హృదయస్పర్శమైన సేవా కార్యక్రమం. తూర్పు గోదావరి జిల్లా రావులపాలెం వాస్తవ్యులు కీర్తిశేషులు శ్రీమతి గ్రంధి కొండమ్మ గారు, WO Shri గ్రంధి వెంకటరత్నం గారు తొలి వర్ధంతిని పురస్కరించుకొని వారి ఆదర్శాలను స్మరిస్తూ ఒక వినూత్న సేవా కార్యక్రమం చేపట్టారు. వారి కుమారుడు శ్రీ గ్రంధి దుర్గారావు గారు, కోడలు శ్రీమతి గ్రంధి నాగరాణి గారు మరియు వారి కుటుంబ సభ్యులు సనాతన భారతీయ సంస్కృతి ప్రకారం అన్నదానం మహాదానం అనే సూత్రాన్ని అవలంబిస్తూ నలుగురు నిరుపేదలకు అన్నదానం చేయాలని సంకల్పించారు. ఈ మహత్తర సంకల్పాన్ని పురస్కరించుకొని హోప్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ అన్నదాన కార్యక్రమం విజయవంతంగా నిర్వహించబడింది. అంతేకాక divyang rakshak foundation సంయుక్త సహకారంతో పొదిలి పరిసర ప్రాంతాలలో తిరుగుతున్న అనాథలకు, నిరుపేదలకు మరియు నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి వృద్ధాశ్రమంలో వృద్ధులకు సుసంపన్నమైన భోజనం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమం కేవలం అన్నదానమే కాదు, అది ఒక జీవితానికి దీవెనగా నిలిచింది. సేవా భావనతో మమేకమైన ఈ కార్యం ద్వారా గ్రంధి కొండమ్మ గారి స్మృతికి నిజమైన నివాళిగా అనేక మంది హృదయాలను గెలుచుకున్నారు. ఈ ప్రయత్నం ఇతరులకు ప్రేరణగా నిలుస్తూ సమాజంలో మానవీయత చాటిచెప్పే దీపంగా మెరవాలని ఆశిద్దాం.